ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి ఇంట్లో రహస్య శత్రువు ఎవరో తెలిస్తే కనుక మీ గుండె జల్లుమంటుంది. వృషభ రాశి వారి ఇంట్లో ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు, మరి వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అంటే వారు మీకు బాగా కావలసిన వారా? అసలు వారు మీకు ఎందుకు రహస్య శత్రువులుగా మారారు? ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మొదటిగా మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోవాలి. ఈ వృషభ రాశి వారు శస్త్ర విద్య, సాంకేతిక విద్యలలో, విద్య విద్యల్లో మంచి ప్రాణికతలు కలిగి ఉంటారండి. అలానే కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించి ఎటువంటి వివరాలు కూడా వీరికి అధికంగా తెలిసి ఉంటాయండి. అంతేకాకుండా కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా వీరు ఆరితేరి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృషభ రాశి వారికి అంటే జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుందండి. కానీ అందరూ కూడా ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటే వీళ్ళు విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరు నెరవేర్చి అలాగే ఎక్కడ కూడా మాట పడకుండా అనేటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితికి చేరుకుంటారు. ఈ వృషభ రాశి వారు చాలా కష్టాన్ని బాల్యంలోనూ అనుభవించడం వల్ల జీవితానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకుని ఉంటారండి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడా అంటే వెంటాడుతూ ఉంటాయండి. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో సమస్యలు, బాధలు నలిగిపోయి ఉంటారు. అలాగే భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కారణంగానే ఆర్థిక పరిస్థితుల గురించి కూడా మీకు చిన్న వయసులో అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి డబ్బు విషయంలో ఈ వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారని కూడా చెప్పుకోవాలి. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎటువంటి విషయాలైనా సరే ప్రతి దాని గురించి ఆలోచిస్తారండి. అంటే ఈ రూపాయి మనకు ఖర్చు పెడితే ఒక వస్తువు కోసం అది మనకి ఎంతవరకు ఉపయోగం, అలాగే ఈ రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాలు కూడా వారు లెక్కలు వేసుకుంటూ ఉంటారనమాట. చాలా జాగ్రత్తను వహిస్తూ ఉంటారు. అలానే ఈ వృషభ రాశి వారు స్నేహానికి వెనుకంజ వేయకుండా సహాయం చేస్తూ ఉంటారండి. వారి దగ్గర ఉన్నా లేకపోయినా సరే, వారు ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నారు అంటే, ఆపదలు ఉన్నారు అనుకుంటే మాత్రం వీళ్ళు ముందడుగు వేస్తూ ఉంటారు. అలానే వాళ్ళ కోసం ఏమి చేయడానికైనా వెనుకాడరండి. స్నేహానికి అంత వాల్యూని ఇస్తారు. ఎంత దూరమైనా అంటే ఎంత దేనికైనా సరే వెనకాడరన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారు ఒక స్త్రీ వల్ల మాత్రం చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ఈ స్త్రీ మీ జీవితాన్ని తలకిందలు చేస్తూ ఉంటుంది. కాబట్టి స్త్రీల విషయంలో మాత్రం వృషభ రాశి వారు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలండి.
ఎందుకంటే సాహస క్రీడలు అంటే వీళ్ళకి చాలా ఎక్కువగా ఇష్టం. ఒక రకంగా డేరింగ్ అండ్ డాషింగ్ మెంటాలిటీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశి వాళ్ళకి మనోధైర్యం, సాహస నిర్ణయాలు వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి వస్తాయండి. అలాగే వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉండడంతో పాటు వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరిని చాలా ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. ఈ వృషభ రాశి వారు అనుభవం లేకుండా చేసే కొన్ని వ్యాపారాల వల్ల మాత్రం వీరికి నష్టాలు అనేవి కొన్ని వస్తా చూస్తూ ఉండారు కూడా అండి. కాబట్టి వృషభ రాశి వారు వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అలానే అబద్ధాలు చెప్పడం వీరికి అస్సలు రాదండి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు సోమర్తనాన్ని అస్సలు మెచ్చుకోరు, అసలు నచ్చదు కూడా. ఒక రకంగా ఎప్పుడు పనిచేస్తూ ఉండాలి, పనికి తగ్గ ఫలితం, ఫలితానికి తగ్గ పని జరుగుతూనే ఉండాలి. మనం అవసరానికి పని చెయ్యాలి, ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి. ఇలాంటి మెంటాలిటీ అనేది వీళ్ళ సైకిల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుందన్నమాట. అలాగే వీరికి నిరంతరం శ్రమిస్తూనే ఉండాలి అనే ఆలోచన ఉంటుందండి, ఒక తపన అనమాట. ఎప్పుడు ఏదో ఒకటి చేద్దాం, కష్టపడుతూనే ఉండాలి అన్నట్టు వాళ్ళ మైండ్లో ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే స్వతంత్ర అభిప్రాయాలుగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఏంటంటే ఇండివిజువాలిటీ అనే దాన్ని ఎక్కువగా కోరుకుంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా సరే అడ్డుగా వచ్చి వీరికి పనులకు కానీ ఏదైనా ఒక కార్యానికి కానీ సరే అడ్డుకునే మాత్రం ఆ పనిని వీళ్ళకి అస్సలు నచ్చదు. అలాంటి వాటికి వీరికి సంబంధించిన విషయాలు అసలు పట్టించుకోరు అనమాట. అయితే ఈ వృషభ రాశి వారికి స్వతంత్రం ఇస్తే గనక ఎలాంటి కార్యమైనా సరే ఖచ్చితంగా మడతపెట్టి పక్కన పెట్టేస్తారండి. అంత బాగా దాన్ని చక్కగా పూర్తి చేస్తారనమాట. అది ఎంత కష్ట పని అయినా సరే అసలు ఈ పని అవదురా బాబు అని చెప్పి మనం ఎవరితోనైనా అన్నాం అనుకోండి, ఈ వృషభ రాశి వారు ఆ మాట వింటే ఎందుకు అవదండి, ఖచ్చితంగా చేసేద్దాం, చేసి తీరుదాం చూడండి అని చెప్పేసి దాన్ని చేసి పక్కన పెట్టేస్తారు. అలాంటి మెంటాలిటీ ఈ వృషభ రాశి వారిదండి. మనకి ఎక్కువగా కూడా వారికి ఎలాంటి కష్ట పనైనా సరే వాళ్ళకి ఏంటంటే పట్టుదల ఎక్కువగా ఉంటుంది, ఆ పనిని చేసి చూపిస్తారండి. అలాగే వీరిలో అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చుట్టూ చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి ధోరణి వీరికి అస్సలు మనకి కనిపించదండి. ఒకవేళ అలాంటి ఆలోచన వీరి మైండ్లోకి వచ్చిన వెంటనే అది వీరి పతనానికి కూడా దారితీసే అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే వీరిలో మనకి అహంకారం, నిర్లక్ష్యం చేయడం అస్సలు కనిపించదు. వీరిని బాగా అర్థం చేసుకున్న వాళ్ళకు మాత్రమే అది విషయం తెలుస్తుంది. ఇక వీరిని కొంచెం పొగిడి పొగిరారంటే చాలండి, ఊరికే లొంగిపోతారు. ఈ వృషభ రాశి వారికి చెందిన వారు ప్రతిసారి కూడా వీళ్ళు చేసే ప్రతి పనిలో చాలా వరకు వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎలాంటి పని అయినా సరేనండి, అది చేసేద్దాం, మనకు చెప్పారు కదా, ఖచ్చితంగా చేసి తీద్దాం కదా, చేసి తీద్దామని మాట ఇచ్చాం కదా, ఎలా అంటే అలా చేసుకుని వెళ్ళడమే ముఖ్యమైన చేస్తారు. అదేంటో కానీ వీళ్ళకి అదృష్టంతో రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగా వస్తుంది. ఎలాంటి పని అయినా సరే చేసి చూపిస్తారు. వీళ్ళకి ఇలా రిజల్ట్ రావడంతో ఏమవుతుందంటే వీళ్ళల్లో అహంకారం అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఎలాంటి పనైనా చేసేద్దాం కదా, అలానే వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వీళ్ళని పొగుడుతూ ఉంటారు. వీటికి ఈ రెండు విషయాల వల్ల వీళ్ళల్లో కొంచెం అహంకారం కనిపిస్తుంది. కాబట్టి అదే జరిగింది అన్న అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు, అలాగా చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి స్వభావం అనేది ఈ వృషభ రాశి వారిని చాలా వరకు కూడా కొన్ని పరిస్థితులు ఏంటంటే ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. ఎప్పుడు కూడా ఒక మనిషికి అహంకారం అనేది పనికిరాదు. ముందు బాగానే ఉంటుంది, చూసే వాళ్ళకి వినే వాళ్ళకి అంతా బాగుంటుంది. వీళ్ళకి కూడా ఇది అహంకారం గర్వంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దాని ప్రభావం అనేవి మాత్రం వీళ్ళని చాలా వరకు కూడా ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఎప్పుడు కూడా మనలో అహంకారం కానీ గర్వం అనేది ఎదుటి మనిషికి కనిపించకూడదు. అలాగే ఈ వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు విధంగా వీరికి ఇంట్లోనే రహస్య శత్రువులు అనేవాళ్ళు ఉన్నారు. అసలు ఎవరు ఈ రహస్య శత్రువులు? వీరికి ఇంట్లోనే రహస్య శత్రువులు ఎటువంటి అంటే ఎందుకు ఉన్నారు అంటే ఈ రాశి వారికి ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చండి, చికాకు వల్ల కావచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇంట్లోనే వారితోనే వీళ్ళు గొడవలు పడుతూ ఉంటారనమాట. ఏది కూడా నిదానంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు, గుడ్డిగా పోతూ ఉంటారు. ఈ గొడవల వల్లనే ఈ వృషభ రాశి వారు అంతా సద్దుమణుగాక వీళ్ళ మనసులో నుంచి తీసేస్తారు ఆ గొడవని. కానీ అవతల వ్యక్తులు మాత్రం దాన్ని మనసులో అలాగే పెట్టుకొని ఉంటారు. ఆ గొడవ అయిపోతే అంతటితో వదిలేస్తారు. కానీ ఈ వృషభ రాశి వారు ఆ ఎదుటి మనిషి అలా వదిలేరండి. వాళ్ళే శత్రువులుగా వీరికి తయారవుతున్నారు. ఎప్పుడప్పుడు ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు వీళ్ళని దెబ్బ కొడదామని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మీ శత్రువులు బయట వాళ్ళు కాదు, మీ ఇంట్లో వాళ్ళే, మీ బంధువుల వాళ్ళే ఎవరైనా ఉండవచ్చు. అలాగే మీ చుట్టూ ఉండే వాళ్ళే ఎవరైనా కావచ్చండి. అంటే మీ బంధువులలో బీరకాయ పీస్ అనే సంబంధాలు అంటారు కదండి, మీ దూరపు చుట్టాలన్నమాట. మీ రక్త సంబంధములు కూడా ఉంటారు. అంటే ఈ రోజుల్లో ఎవరైనా సరే ఏదైనా అంటే దాన్ని మనసులో ఉంచుకొని ప్రతీకారాలు తీసుకుంటూ ఉంటారండి. ఒక మనిషి దగ్గర మనం కించపరిచి మాట్లాడినా సరే, వాళ్ళ బ మనసుకి గాయపరిచి మాటలు మాట్లాడినా సరే అది కుచ్చుకొని పోతుంది. మీరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ ఒక చిన్న గొడవ జరిగింది, దాన్ని మీరు మర్చిపోయారు. అంటే ఈ వృషభ రాశి వారు మర్చిపోయారు, కానీ అవతల వ్యక్తి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దెబ్బ కొడదామా అని చెప్పేసి చూస్తూ ఉన్నారండి. ఎప్పుడు కూడా ఎదుటి మనిషి బాధపడే విధంగా మీరు మాట్లాడకండి. ఎందుకంటే అది కుటుంబం పరంగా దెబ్బతీయవచ్చు, లేదా వ్యాపార పరంగా కూడా దెబ్బతీయవచ్చు, ఆర్థిక పరంగా కూడా దెబ్బతీయవచ్చు. ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళు కక్ష తీర్చుకోవడానికి, మీ మీద పగ తీర్చుకోవడానికి కూడా వాళ్ళు శత్రువులుగా తయారవుతూ ఉంటారనమాట. ఆ శత్రువు ఎవరు ఏంటి అనేది మీరు గ్రహించగలిగితే మంచిదే. మీరు గ్రహించలేకపోతే ఏమవుతుంది అంటే వాళ్ళు మీ దగ్గరే చేరుతారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీతోనే మంచిగా ఉంటారు, మీ వ్యాపారంతో పాటు మీతోనే ఉంటారండి.
లేదా మీ ఉద్యోగంలో మీతో పాటే ఉంటారు. మీరు ఎక్కడ ఏ పని చేసినా సరే ఏదో ఒక రూపంలో మీ దగ్గరే ఉంటారు. చాప కింద నీరులాగా మీతో మంచిగా ఉంటూ మీకు ఎన్నుపోటు పొడుస్తూ ఉంటారు. మీకు ఏ పని కూడా చేసినా కలిసి రాకుండా ఉంటూ ఉంటుందన్నమాట. అంటే వారు మీ పతనాన్ని కోరుకుంటూ ఉంటారండి. మీ పతనం అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు. మీ శత్రువులు ఇలా ఉంటారనమాట. కాబట్టి వృషభ రాశి వారు మీరు ఎప్పుడు సరే దూకుడుతాన్ని తగ్గించుకోండి, కోపాన్ని తగ్గించుకోండి, ఎదుటి వ్యక్తితో గొడవ పడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే కోపమే తన శత్రువుగా మారుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ దూకుడుతనాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకుంటారో మీకు ఇక మీ ఏ పనిలో కూడా విజయం మీదేనండి. అప్పుడే శత్రువులు మీకు తక్కువగా ఉంటారు. ఒకవేళ శత్రువులు ఉన్నా కూడా మీరు నిదానంగా మాట్లాడి దాన్ని సాల్వ్ చేసుకుంటారు. కాబట్టి ఆ ప్రాబ్లం అంతా పెద్దదిగా పరిగణించదు మీకు. ఒకవేళ మీరు గనక పెద్ద పెద్ద గొడవలు జరిగి శత్రువులుగా తయారు అంటే మాత్రం ఇక మీకు ఏది చేసినా కూడా కలిసి రాదండి. అంటే మీరు బయటపడ్డం, సర్వే అవ్వడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వీళ్ళు మీతోనే ఉండి మీకు రహస్య శత్రులుగా ఉంటూ మీ పతనాన్ని దారితీసే విధంగా వీళ్ళు చాలా వరకు కృషి చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి రహస్య శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేయవలసింది అల్లా ఏమిటి అంటే వృషభ రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇవ్వండి. ఇవి ఫాలో అయితే చాలండి. ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఎటువంటి శత్రువులు అయినా సరే ఈ చిన్న పరిహారం చేసి చూడండి. ఆడంబరాలు లేకుండా పూజలు, గుప్త దానాలు, మనోధైర్యం మీకు బాగా చాలా వరకు మేలు చేస్తాయండి. అంటే అమ్మో మాకు వీళ్ళు శత్రువులుగా ఉన్నారు, మా నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు అని మీరు భయపడిన అవసరం ఏమీ లేదు. ఓ ఆడంబరం చేసి పూజారి గారిని పిలిపించి పది మందిని పిలిచి కాకుండా చక్కగా ఇంట్లోనే సైలెంట్గా మీ పూజ అంటే పూజారి గారిని పిలిపించి పూజలు చేసుకోండి, గుప్తదానాలు చేయండి. తూర్పు, ఉత్తరం సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయండి. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయాణించడం చా మొదలు పెట్టండి. అంటే మీరు ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు తూర్పు, ఉత్తర దిశలు మీకు సింహద్వారాలు బాగా కలిసి వస్తాయండి. అలాగే వృషభ రాశి వారికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, లక్ష్మీ పూజ వల్ల మీకు సమస్యలు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. గురువారం చేస్తే విష్ణు పూజలు మీకు చాలా వరకు కూడా మేలు జరుగుతాయండి. ఈ వృషభ రాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయడానికి ప్రయత్నించండి. గురువారం రోజున ఆలయంలో పసుపు రంగు పప్పులను, అరటి పండ్లను, మిఠాయిలను భక్తులకి పంచండి. ఎప్పుడైనా సరే ప్రతి వ్యక్తికి ఎన్నో తెలియని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. అంటే తెలిసి తెలియని పాపాల వల్ల వాళ్ళ దోషాలు పీడిస్తూ ఉంటాయి. ఇలాంటివన్నిటి కూడా గురుబలం అనేది ఒక వ్యక్తికి పుష్కలంగా ఉంటే ఎటువంటి సమస్యలు కూడా దరిదాపుల్లో కూడా రావండి. కాబట్టి గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. వృషభ రాశి వారు మంగళవారం, శనివారం, పౌర్ణమి రోజులలో హనుమంతుల వారికి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. అలానే ఎరుపు రంగు రూమాలు గనక మీరు ధరిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే ఇది మీకు బాగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆలయంలో పూజలను, పెద్దలను, మీ తల్లిదండ్రులను, ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలను తాకి వారి నుండి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులు మీకు తోచిన విధంగా సేవ చేయండి మీకు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికైనా సరే వారి యొక్క దీవెనలకు ఉంటే చాలండి. తల్లిదండ్రులకు మీరు సేవ ఎలా చేయాలి అంటే వాళ్ళ కాళ్ళు నొక్కడం, వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళకి సంతోష పెట్టడం, వారితో సంతోషంగా మాట్లాడడం. ఇవాళ రేపు తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా లేనటువంటి పుత్రులు పుత్రికలు ఎంతోమంది ఉన్నారు. మీరు ఆ సమయాన్ని వాళ్ళతో స్పెండ్ చేసి చూడండి. వాళ్ళ సంతోషంతో ఉంటే చాలండి, వాళ్ళ యొక్క దీవెనలు ఉంటే చాలండి. ఈ రోజుల్లో వాళ్ళని సంతోషంగా ఉంచితే అంతకంటే సేవ మరొకటి ఉండదు. వీళ్ళతో వాళ్ళ మీ దగ్గర పెట్టుకొని వాళ్ళతో నిత్యం అంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా మనం ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత అయినా సరే ఒక పది నిమిషాలు వాళ్ళతో సమయాన్ని కేటాయిస్తే చాలు, వాళ్ళు ఎంతో సంతోషిస్తారండి. తల్లిదండ్రులకు సేవ చేసుకున్నంత పుణ్యం మరొకటి లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి తల్లిదండ్రులకు సేవ చేసుకోండి. అలాగే వృషభ రాశి వారికి ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో ఆరోగ్యంతో పాటు మీకు సంతోషం, శ్రేయస్సు కూడా మీకు లభిస్తుందండి. ఇక మీ జీవితంలో అన్నీ కూడా విజయాలే మీ వెంటే వస్తాయండి. శనివారం ఆలయంలో పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ శత్రువులు, మీ రహస్య శత్రువులు కూడా మీరు అధిగమించగలుగుతారు. మీ రహస్య శత్రువులు ఎవరైనా ఉంటే అది మీకు తెలుస్తుంది కూడా. వాళ్ళ నుండి మీరు చాలా దూరంగా ఉండగలుగుతారు. అంటే ఒక ఏదైనా సమస్య వస్తే తను సర్దుకునేలాగా చేయగలుగుతారు. కాబట్టి వృషభ రాశి వారు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేస్తే కనుక మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే వృషభ రాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.